నేను ఈరోజు ఓపెన్ చేసి చూపిస్తాను. దగ్గర రామా,
కనపరాలేగ నువ్వు.
కూర్చోడా, ఇక్కడ కూర్చో. అది కండాలా కండాలా. మా మేడము
చీర కనపరాలి.
సిరిగండాలా, మా మేడం నాకు శారీ ఇచ్చారు. ఇది ఎలా ఉందో మనము ఓపెన్ చేసి చూపిస్తాను, నేను మీకు ఖచ్చితంగా చూపిస్తాను ఓపెన్ చేసి. అలాగే ఇది పక్కన పెడితే ఇది మా చెరిష్మాకి ఇచ్చారు, ఇది మా అర్మాన్కి ఇచ్చారు. మేమంటే ఒక రకం, పూలు పండ్లు పెట్టి కూడా ఇచ్చారనమాట. మళ్ళీ మేమంటే ఒక రకం లేండి, మళ్ళీ మా అమ్మకు కూడా ఇచ్చారు, చీర ఇచ్చారు మా అమ్మకు కూడా.
కాటన్ అమ్మది.
కాటన్ ఏమో అమ్మకు కూడా ఇచ్చారనమాట శారీ. ఇవి ఓపెన్ చేసి కనపడుతున్నానమ్మా నేను, ఇవి మళ్ళీ ఓపెన్ చేసి చూద్దాము. ఈ లోపల ఈ పిల్లల బాక్సులలో ఏమున్నాయో ఓపెన్ చేసి చూసేద్దాము. ఇవన్నీ మా మేడం ఇచ్చారనమాట. ఇందులో ఉంటుంది చూడండి, products description, one plate, one bowl, one spoon, one glass. అంటే పిల్లలకి సపరేట్ చూడండి అలా వస్తుంది అనమాట. మీరు ఇందులోనే అన్నం తినండి, మీరు ఇందులోనే అన్నం తినండి చరిష్మా అనేసి మేడం అయితే ఇచ్చారు. అయితే మా అబ్బాయికి మా అమ్మాయికి ఇద్దరికి ఇచ్చారనమాట. ప్లేటు, స్పూను, టూ బౌల్స్, రెండు గిన్నెలు ఉన్నాయి ఇందులో. తర్వాత స్పూను, గ్లాసు. మీరు సపరేట్గా అన్నం తినండి అనేసి మా పిల్లలకి ఇచ్చారు. సేమ్ యాజ్ యూజువల్ అందులో ఏమున్నాయో ఇందులో కూడా సేమ్ అవే ఉన్నాయన్నమాట. ఒకటి చరిష్మాకి, ఒకటి అర్మాన్కి, ఇద్దరికి ఇచ్చారనమాట. ఆ బొమ్మలైతే పోతాయిరా, బొమ్మలైతే అంతగా గుర్తు కూడా ఉండవు మీకు అనేసి మా మేడం ఇవి ఇచ్చారనమాట. సేమ్ యాజ్ యూజువల్ అందులో ఎలా ఉన్నాయో సేమ్ ఇందులో కూడా ఇలానే ఉన్నాయన్నమాట. ప్లేటు, టూ స్పూన్స్, గ్లాసు.
గ్లాసు,
ప్లేట్,
రెండు బౌల్స్ సేమ్ అన్నమాట మా అబ్బాయికి.
యాపిల్స్ కూడా అన్నకు ఒకటి నాకు ఒకటి. మా అవన్నీ ఎగబెట్టద్దు, రోజు మేము తినాలయ్యి.
ఇవి పక్కరారమ్మా
ఇది క్వశ్చన్.
తొక్కాకు నాయన, పోతుంది పోతుంది.
పోతుంది పోతుంది పోతుంది. పెట్టడం కూడా రాదమ్మా.
పెట్టి అక్క పెడుతుంది. పక్కరా పక్కరాండి మీరు, పక్కరాండి అక్క. సో ఇవి ఇచ్చారనమాట పిల్లలకి మా మేడం. నాకంటే సరే ఇవన్నీ ఎందుకు మ్యామ్ మీకు మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చులు, ఈ ప్లేట్స్ ఈ బౌల్స్ ఇవన్నీ.
మా మా మో పెట్టేమా
చాలా thank you so much ma'am. మిమ్మల్ని నేను మర్చిపోలేను, లైఫ్ లాంగ్ మర్చిపోలేను. ఈ ప్లేట్స్లో అన్నం తిన్నన్ని కాలం తిన్నన్ని రోజులు మతికొస్తారు అంటే తినకుంటే మతికి రాదా అనుష అని మీరు అనొచ్చు. లేదు లేదు మ్యామ్, మర్చిపోలేను, లైఫ్లో మర్చిపోలేను మిమ్మల్ని నేను. ఇది వచ్చేసి అమ్మ శారీ అనమాట.
నువ్వు
అమ్మకి ఇచ్చిన శారీ ఓపెన్ చేసి చూద్దాము.
మా చేంజ్ ఇచ్చినా కదా.
ఇది వచ్చేసి శారీలో ఇది వచ్చేసి శారీలో బ్లౌజు అమ్మకి సపరేట్ వచ్చింది కదా.
జాకెటా?
అంటే అమ్మకి ఎందుకు మ్యామ్ అంటే నువ్వు అమ్మ దగ్గరే ఉన్నావు కదా, అమ్మకు కూడా తీసుకెళ్ళు చీర, కనిపిస్తుందమ్మా చీర అని ఇచ్చారు మేడం.
మేడం కాదు మేడం.
అది అది పైకి ఇది కిందికి లేమా.
టీచర్ సిటీ ఎట్టనా ఇది? తిను తిను ఇటు. ఇంతే కదా. మీ అమ్మ కనపరాలే, మీ అమ్మ కనపచ్చి చీర కనపరాదు, చీర కనపచ్చి మీ అమ్మ కనపరాదు.
బాగా నములు.
ఇది వచ్చేసి నాకు శారీ నాకనమాట. మేడం నాకు శారీ ఇట్లా ఇవి శారీస్ చూపించి నీకు ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకో అనుష అన్నారు. ఇందులో వచ్చేసి ఎల్లో ఎల్లో ఇంకా
అయిపోయింది తాత, అయిపోయింది.
ఉమ్?
పింక్ ఉండింది. అంటే నేను ఎల్లో పింక్ కట్టాను కదా, మా ఇంట్లో చేరేప్పుడు నేను కట్టింది ఎల్లో పింక్ శారీని. సో మ్యామ్ నాకు ఎల్లో పింక్ అసలు నాకు వద్దు మ్యామ్ అన్నాను. అనుష ఉన్న చీరలలోకెల్లా ఈ మూడే కొంచెం కాస్ట్లీగా ఉన్నాయి అనుష చీరలు, తీసుకో అనుష, నీకు ఏది కావాలంటే అది తీసుకో, నేను చీర పెడతానని అనుకో నీకు అనేసి మేడం గారు నాకు ఈ చీర అయితే పెట్టారు. దీని బ్లౌజ్ అనమాట, శారీ బ్లౌజ్ ఇది.
శారీ వచ్చేసి ఇలా వస్తుంది. ఇదిగోండి శారీ అయితే ఇలా ఉందన్నమాట. ఎలా ఉందో శారీ అనేది కామెంట్ చేయండి. ఇది పూర్తిగా నా సెలక్షనే అనమాట. మా మేడం వచ్చేసి ఏమన్నారంటే, అనుష ఏమో ఏంది బా నీకు నచ్చింది తీసుకో అనుష అంటే, మేడం మీరు పెడుతున్నారు కదా మీకు నచ్చింది మీరు పెట్టండి మేడం అంటే, నేను వద్దు వద్దమ్మా నేను అలా పెట్టను, నీకు మనస్ఫూర్తిగా నీకు నేను ఇచ్చింది నచ్చకపోతే అది బాగుండదు కదా, నీకు ఏది నచ్చుతుందో అది తీసుకో, ఈ మూడు చీరలలో నీకు ఏది నచ్చుతుందో సెలెక్ట్ చేసుకో అని చెప్పారు. నాకు ఈ శారీ నచ్చిందనమాట. నాకు ఈ ఈ ఈ కలర్ కాంబినేషన్లో శారీ లేదు అనేసి నేనైతే ఈ శారీ తీసుకున్నాను.
మా రెడ్ అండ్ బ్లాక్ ఉందా?
ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి మేడం గారు ఇచ్చిన శారీ ఎట్లున్నాయి మా చీరలు రెండు.
బాగుండాయి.
ఇది ఆడనేది కత్తి ఇచ్చిన ఇది ఎప్పుడు కొడతాం.
నాలుగు అప్పులు తిను.
సో అది అనమాట ఈరోజు బ్లాగు.
ఆగరా ఆగరా.
మీకు కనుక నచ్చినట్లయితే మా ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా మేడం ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, నిర్మలా కుకింగ్స్ అండ్ బ్లాగ్స్, ఓకేనా?
బాలేదు కదా?
సో ఇదన్నమాట బ్లాగ్ ఈరోజు. బాయ్ అండి. కంజేపు.
బాలే.